బిగ్ బాస్ హౌస్లో వీకెండ్ వచ్చిందంటే చాలా ఇంకా గందరగోళం అయితే గట్టిగానే మొదలైంది. ఎనీవే, వీకెండ్ ఎలిమినేషన్ ఎవరు అనుకుంటున్నారు మీరైతే కమెంట్ చేయండి. ఎనీవే, లీక్ అయిపోయిన ప్రకారం చూసుకుంటే వీకెండ్ ఎలిమినేషన్లో ఈరోజు అయితే యష్మి, పృథ్వీ లీస్ట్ ఓటింగ్లో ఉన్నారు ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే. ఎందుకంటే ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే ఫస్ట్ లిస్ట్లో పృథ్వీ ఉండంగా, I mean first కొంచెం యష్మి ఉంది అండ్ లీస్ట్ కౌంట్లో పృథ్వీ ఉన్నాడనమాట. యష్మి పృథ్వీతో పోల్చుకుంటే యష్మిని అయితే ఈ వీక్ ఎలిమినేట్ చేశారని చెప్పి అయితే టాక్ వచ్చింది. 99% యష్మినే ఎలిమినేట్ అయ్యింది. ఎనీవే, ఎలిమినేషన్ గురించి పక్కన పెట్టుకుందాం. ఇంకా ఈ రోజు ప్రోమో ప్రకారంగా చూసుకుంటే ఒక్కొక్కరికైతే వాయించబడేశాడు నాకు సార్ అయితే. ప్రోమోలో అయితే అలాగే ఉంది, బట్ ఒరిజినాలిటీ షో చూస్తే కానీ ఇంకా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఎనీవే, ఇక్కడ రోహిణికి విష్ణుప్రియని అయితే కన్వెన్షన్ రూమ్కి అయితే పిలిచాడు నాకు సార్. పిలిచిన తర్వాత ఇంకా అడిగారనమాట. I mean Yashmi మాట్లాడిన వర్డ్ అయితే క్యారెక్టర్ పరంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు, అది ఎవరికైనా అర్థమయ్యే విషయమే. క్యారెక్టర్ గురించి మాట్లాడింది కాబట్టి రోహిణి కూడా అనాల్సిన మాటలు అంది. ఓకే, వాళ్ళిద్దరికీ అయితే ఇంకా కన్వెన్షన్ రూమ్లో అది ఇది అయింది. అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరిది రైట్ రాంగ్ అంటే మాత్రం ప్రేరణ అయితే రోహిణికి సపోర్ట్ ఇచ్చింది. ఎనీవే, విష్ణు మాట్లాడిన మాట రాంగే కదా అనగానే విష్ణు అయితే అదేంటి నన్ను అంటే I mean ప్రేరణని చెప్పనివ్వట్లేదు అనమాట. ఓకే, వీళ్ళిద్దరు డిస్కషన్ పెట్టుకుంటే ఇంకో ఇద్దరు బాయ్స్ని లేపుతున్నానని చెప్పి నాకు సార్ అయితే అన్నారు. అవినాష్ ఇమీడియట్గా ఒకటే అన్నాడు, వాళ్ళిద్దరు ఎవరంటే గౌతమ్ కృష్ణ అలాగే పృథ్వీ అని అయితే క్లారిటీ ఇచ్చాడు. ఎనీవే, గౌతమ్ కృష్ణ పృథ్వీలో ఎవరిది తప్పు అంటే అవినాష్ని అడిగితే అవినాష్ ఒకటే అన్నాడు, స్ట్రైట్ ఫార్వర్డ్, వాడు వీడు అని చెప్పి ఇర్రెస్పెక్ట్గా పృథ్వీ మాట్లాడాడు. అప్పుడే ఏం పీకేవాలని చెప్పి గౌతమ్ అయితే అన్నాడు అని చెప్పి చెప్పాడు. ఏం పీకేవాలి అనగానే తినైతే హెయిర్ తీసివ్వడం అనేది రాంగ్గా తీశాడు. నాకు సార్ అయితే అది గట్టిగానే అడిగారు. ఇద్దరిని లెఫ్ట్ రైట్ ఇవ్వక వీళ్ళిద్దరు ఆర్గ్యూ చేస్తూ ఉండగా తను మాట్లాడేటప్పుడు మాట్లాడొద్దని నాకు సార్ గట్టిగానే మాట్లాడారు. ఎనీవే, వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యూలో చూసుకుంటే పృథ్వీది అయితే 100% రాంగ్గా ఉండదు. ఎందుకంటే ఫస్ట్ ట్రిగ్గర్ చేసింది పృథ్వీ, గౌతమ్ కూడా ట్రిగ్గర్ అవుతాడని తెలిస్తే వీళ్ళంతా అనుకుని ప్లాన్ ప్రకారంగా చేశారు అన్నాడు. ఎనీవే, నాకు సార్ అయితే తర్వాత గ్రూపిజం గేమ్ గురించి నువ్వు మాట్లాడుతావు, మరి నువ్వు రోహిణికి సపోర్ట్ చేసావు అంటే అవును సార్ గ్రూపిజం అంటే మరి తను ఒక్కదాన్ని అవాయిడ్ చేశారు కాబట్టి నేను చేశాను, అది గ్రూపిజం అవ్వదు నా దృష్టిలో అని చెప్పి ఒపీనియన్ అయితే అన్నాడు. దాన్ని గౌతమ్ అయితే తీసుకోలేదు. ఎనీవే, ఇందులో ఎవరిది రైటా రాంగా చూసుకుంటే మాత్రం 99% అయితే కొంచెం పృథ్వీ అయితే చాలా అగ్రెసివ్ అయిపోయి మీదకి వెళ్ళిపోవడం అనేది రాంగే. వర్డ్స్ కూడా చాలా రాంగ్గా మాట్లాడాడు, ఒక పర్సన్ని కించపరిచినట్టు. అలాగే విష్ణు కూడా అంతే, విష్ణు ఓన్లీ గేమ్, నేను పృథ్వీ కోసమే ఆడుతున్నా, పృథ్వీ ఉంటేనే ఉంటాను అన్నట్టయితే బిహేవ్ చేస్తుంది. బట్ షో ప్రకారంగా చూసుకుంటే తను బిగ్ బాస్ హౌస్లో అయితే బిగ్ బాస్ గురించి రాలేదు, పృథ్వీ కోసం వచ్చిందని చెప్పి తను ఇండైరెక్ట్ క్లూ అయితే అందరికీ ఇస్తుంది. బట్ కానీ అది ఆ క్లూ ఇవ్వడం అనేది కరెక్ట్ అయితే కాదు నా ఒపీనియన్ ప్రకారం చూసుకుంటే. ఇంకా పృథ్వీ అయితే ఆర్గ్యూ చేస్తూనే ఉంటాడు ఎదుటి వాళ్ళని మాట్లాడినప్పుడు. ఇంక ఎలిమినేషన్లో యష్మి ఉంది, యష్మి వెళ్ళిపోయిన తర్వాత మరి నిఖిల్ ఎలా రియాక్ట్ అవుతాడో కూడా చూడాలి. అంతేకాదు నాకు సార్ ఏంటంటే I mean snakes పెట్టారనమాట. ఎవరు స్నేక్ అనుకుంటున్నారంటే అందులో హైయెస్ట్ ఓటింగ్ పృథ్వీకి అలాగే నిఖిల్కి గౌతమ్కి వచ్చినట్టుంది. వీళ్ళ ముగ్గురికి ఒక బిగ్ బాంబ్ అయితే ఇవ్వబోతున్నాడు. ఎనీవే, యష్మి అయితే ఎలిమినేట్ అయిపోయింది. కరెక్ట్ అనుకుంటున్నారా రాంగ్ అనుకుంటున్నారా నాకు కమెంట్ అయితే చేయండి. Please subscribe.